ఒక వండర్ఫుల్, ఒక బాండింగ్, ఇవన్నీ ఇలాంటి అన్ని గొప్ప గొప్ప గుణాలు అన్నీ కలిపిన అసలైన జీవితం అప్పుడే మొదలవుతుంది. మ్యారేజ్కి ముందు నా జీవితం ఏంటి? ఆకలి కోసం పాకులాడినా ఆ తిండి దొరకదు. పెళ్ళైన తర్వాత ఏదోలాగా అన్నీ దొరుకుతాయి. ప్రతి ప్రాబ్లంకి పెళ్ళికి ముందు ఏ ప్రాబ్లంకి పరిష్కారమే ఉండదు. పెళ్ళి అయి పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి ప్రాబ్లంకి ఏదో రకంగా పరిష్కారం లభిస్తుంది. ఒక భగవంతుడైనా సరే ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్ కన్నా పిల్లలు ఉన్నారు. ఎవరైనా సరే మనకంటూ కుటుంబం ఉంది, మనకు ఫ్యామిలీ ఉన్నారంటే ఎవరైనా ఆదుకోవడానికి కూడా ముందు ఉంటారు. ఎందుకంటే కుటుంబం ఓకే, నీకు ఒక అడ్రస్ వస్తుంది, నీకు ఒక నీకు ఒక అడ్రస్, నీకు ఒక కుటుంబం అన్నీ పిల్లల ద్వారానే నీకు లభిస్తుంది. సో ఫైనల్గా మనిషి ఒక బాధ్యతారహితంగా జీవించాలన్నా, ఆరోగ్యకరంగా, పద్ధతిగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, సంపాదించాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా, ఎన్నో గొప్ప విషయాల్ని చేయాలన్నా అవి పిల్లలు పుట్టిన తర్వాతే సాధ్యమవుతుంది. సో జీవితం, అసలైన జీవితం అనేది ఒక ప్రతి భార్యకి కానీ భర్తకి కానీ మెన్ కానీ ఉమెన్కి కానీ పిల్లలు పుట్టిన తర్వాతే మొదలవుతుంది. సో పిల్లలు అనేది మనకు అసలైన సంపద. పిల్లలే మనకు సంపద. వాళ్ళు వాళ్ళు ప్రయోజకులయ్యారనుకోండి, ఇంకా మనకు గొప్ప సంపద. ఫైనల్గా పిల్లల నుంచి మనం ఏం ఆశిస్తామంటే ఏం ఆశించకూడదు. ఎందుకంటే మన ధర్మం మనం చేస్తాం, వాళ్ళ ద్వారానే మనకు బీజం పడింది. ఏంటి ఇవన్నీ ఈరోజు నువ్వు సంపాదించుకున్నావంటే పిల్లల ద్వారానే, పిల్లల ఒక భయం భక్తితోనే మనం అన్నీ సంపాదించుకున్నాం. ఫైనల్గా వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం ఓల్డ్ అయిపోయి వాళ్ళు ఓల్డ్ అయిపోయేసరికి వాళ్ళకి పిల్లలు పుట్టింటారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి మెయిన్ ఫోకస్ పిల్లల మీదే ఉంటుంది. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. మన పని మనం చేసాం, పిల్లల ద్వారా ఎన్నో మెట్లు ఎక్కాం, ఎన్నో అనుభవాల్ని నేర్చుకున్నాం, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని నిలబడగలిగాం. ఈరోజు సక్సెస్ అయ్యి ఇల్లు కారు కట్టుకున్నాం, ఏదో ఒక రూపాయి దాచుకున్నాం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసాం. This is what the life achievement. ఇంకా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది? సో అన్నీ మనం చేసి వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే ఆ టైంకి వాళ్ళకి పిల్లలు పుట్టింటారు కాబట్టి. సో ఇలా అన్ని విధాలుగా ఒక గుర్రంకి కళ్ళెం ఉంటే ఎలాగ ఒక పద్ధతిగా వెళ్తుందో, మనిషి జీవితం కూడా పిల్లలు పుట్టిన తర్వాతే ఒక పద్ధతిగా నడుస్తుంది అన్నమాట. సో ఇది పిల్లలు పుట్టే పుట్టడం వల్ల మనకు జీవితంలో కలిగే గొప్ప గొప్ప విషయాలు అన్నమాట. సో పిల్లలు పుట్టిన తర్వాత మనం ఒక డిసిప్లైన్, ఒక పద్ధతిగా, ఒక గౌరవప్రదంగా, జాగ్రత్తగా, ఆరోగ్యకరంగా సమాజంలో మంచి పేరు, గౌరవం, సంపాదన, పేరు, ప్రతిష్ట ఇవన్నీ మనకు లభించేది పిల్లలు పుట్టిన తర్వాత. So this is the greatness of having children. అందుకే ఊరికే చెప్పరు పెద్దలు, ఊరికే చెప్పరు పిల్లలు ఎందుకు, పిల్లలు పుట్ట ఇంకా ఎందుకు పుట్టలేదు, ఎందుకు పుట్టలేదు అంటే అసలు.